హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు కొత్త హెల్త్ కార్డులు అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి. సో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ పేరుతో మార్పుతో నూతన కార్డులు అయితే జారీ చేయడం జరిగింది. సో మీరంతా కూడా ఆన్లైన్లో ఈ కార్డులను డౌన్లోడ్ చేసుకోవచ్చండి. దానికి సంబంధించి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే కొత్త హెల్త్ కార్డులు డౌన్లోడ్ చేసుకోండి అని అయితే ప్రభుత్వం చెప్తోందండి. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ పేరుతో అయితే నూతన కార్డులు జారీ చేయడం జరిగింది. కావున కొత్త కార్డును డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. కేవలం ట్రెజరీ ఐడితో యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయడం ద్వారా మీరు ఈ కార్డు, హెల్త్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చండి ఈజీగా ఆన్లైన్లో. సో నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి. సో ఆ లింక్ ఏంటంటే న్యూస్ స్టోన్ స్లాష్. సో కింద ఉన్న లింక్ని అయితే మీరు ఓపెన్ చేయడం ద్వారా అక్కడ మీకు ఆప్షన్స్ అయితే ఉంటాయండి. Teachers, present school, entry your treasury ID, treasury ఐడిని ఎంటర్ చేయడం ద్వారా మీరైతే ఈ విధంగా కొత్తగా జారీ చేసినటువంటి హెల్త్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి వీలైతే ఉంటుంది ఫ్రెండ్స్.